ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల హడావిడి కన్నా ముందే రాజ్యసభ ఎన్నికల హంగామా రాబోతోంది. మొత్తం 3 సీట్లలో తన పార్టీ అభ్యర్థులను నిలిపేందుకు ఏపీ సీఎం, వైసీపీ అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ముగ్గురు పేర్లను ఫైనల్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. వైసీపీ నుంచి పెద్దల సభకు వెళ్లే వారిలో వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, మేడ రఘునాథ్ రెడ్డి పేర్లు దాదాపు ఖరారైనట్టుగా తెలుస్తోంది. ఏప్రిల్ 3వ తేదీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కనకమేడల రవీంద్రకుమార్, సీఎం రమేష్ రాజ్యసభ పదవీ కాలం ముగుస్తుంది. ఈ స్థానాలకే ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నెల 8వ తేదీన రాజ్యసభ నోటిఫికేషన్ విడుదలవుతోంది. నామినేషన్ల దాఖలకు ఫిబ్రవరి 15 వరకు గడువు ఉంటుంది. ఫిబ్రవరి 27న పోలింగ్ జరుగుతోంది. సాయంత్రం 5 గంటలకు పోలింగ్ పూర్తి కాగానే కౌంటింగ్ చేసి అదే రోజు ఫలితాలు ప్రకటిస్తారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ ఎన్నికలపై దృష్టి సారించారు. ప్రస్తుతం వైసీపీలో అసెంబ్లీలో ఉన్న సంఖ్యాబలం ప్రకారం 3 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. అయితే టీడీపీ కూడా తమ అభ్యర్థిని బరిలో నిలిపే అవకాశం ఉంది. ప్రస్తుతం మారిన రాజకీయ పరిణామాలతో టీడీపీ పోటీ చేయాలని భావిస్తోంది. వైసీపీలో టికెట్ దక్కక అసంతృప్తితో ఉన్న ఎమ్మెల్యేలు తమకు అనుకూలంగా ఓటు వేస్తారనే అంచనాతో టీడీపీ తమ అభ్యర్థిని బరిలో నిలబెడుతోంది. మొత్తంగా టీడీపీ క్రాస్ ఓటింగ్పై ఆశలు పెట్టుకుంది. కాగా ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్న 3 రాజ్యసభ స్థానాల్లో ఒక్కో సీటుకు 44 మంది ఎమ్మెల్యేల ఓట్లు తప్పనిసరి. 3 స్థానాలు గెలవాలంటే 132 మంది అవసరం. వైసీపీకి ఇంతకు మించే బలం ఉన్నా దాదాపు 25 మంది టికెట్ దక్కని వారున్నారు. వాళ్లలో ఎవరైనా క్రాస్ ఓటింగ్ చేస్తారా అనే సందేహం ఉంది. అటు స్పీకర్ ఇప్పటికే పార్టీ ఫిరాయించిన 9 మందికి నోటీసులిచ్చారు. గంటా రాజీనామా ఆమోదించారు. టీడీపీ, జనసేన, వైసీపీ ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం తీసుకుంటే అప్పుడు ఒక్కో ఎంపీకి కావాల్సిన ఎమ్మెల్యేల సంఖ్యాబలం మారే అవకాశం ఉంది. దీంతో ఈ ఎన్నికల్లో వైసీపీ, టీడీపీలకు మూడో సీటు కీలకంగా మారబోతోంది.